పెద్దడ ఈ ఊరు అనగానే ఒక ప్రశాంతమైన చిత్రం మన కళ్ళ ముందు నిలుస్తుంది. హడావుడి లేని జీవితం, నెమ్మదిగా సాగే రోజులు, కాలాన్ని దగ్గరగా చూసిన ఇల్లు. ఇది కేవలం ఒక గ్రామం మాత్రమే కాదు, ఇది మన గతానికి సజీవ సాక్ష్యం.
ఇప్పుడు వరకు పెద్దడ అనే విలేజ్లో చాలా హౌసెస్ చూపించారండి. అసలు ఎన్ని ఇల్లు చూపించినా కానీ ఇంకో కొత్త హౌస్ పాతకాలం నాటి మోడల్లో కనిపిస్తుంది. ఏదేమైనా అదృష్టం ఉండాలండి ఇలాంటి ఊర్లో పుట్టడం కూడానే. ఎందుకంటే ఒక సినిమాలో సెట్టింగ్ వేస్తే ఎలాంటి హౌసెస్ ఉంటాయో అలాంటి హౌసెస్ కనిపిస్తున్నాయి. అందుకనేమో చాలామంది పల్లెటూరులో సినిమా షూటింగ్ తీయాలంటే తప్పనిసరిగా పెద్దడ అనే village వస్తారు. ఈ ఊళ్ళో ఈ వీధి హైలైట్ అండి. యాక్చువల్గా ఈ వీధిలో పాతకాలం నాటి ఇల్లులు చాలా ఉంటాయి. అందుకే చాలామంది సినిమా వాళ్ళు వచ్చి ఇక్కడ షూటింగ్స్ అయితే తీస్తూ ఉంటారు. చూశారు కదా, ఏ ఇల్లు చూసినా కొంచెం డిఫరెంట్ స్ట్రక్చర్లో కనిపిస్తుంది. ఇదైతే వరుసగా అవతలైతే పాతకాలం నాటి భవనం, దానికి పక్కనే పాతకాలం నాటి మండువా లోగులు అన్నమాట.
ఈ ఊళ్ళో అడుగుపెట్టగానే మన మనసు మారిపోతుంది. నగరాల్లో ఉన్న శబ్దం ఇక్కడ వినిపించదు. ఇక్కడ వినిపించేది గాలి శబ్దం, పక్షుల కిలకిల రావం, దూరంగా వినిపించే ఆలయ గంటల శబ్దం మాత్రమే. పెద్దడ గ్రామం మనల్ని ఆపుతుంది, నెమ్మదిగా జీవించమని చెప్తుంది.
ఆ రోజుల్లో మండువా లోగులు ఉండేవి. మన పూర్వీకులు ఎక్కువగా ఇలాంటి ఇళ్ళలోనే అరుగుల మీద కూర్చుని సరదాగా చుట్టాలు బంధువులతో అందరితో మాట్లాడుకుంటూ ఉండేవారు. అలా కాలక్షేపాలు చేసేవారు అన్నమాట. అలాంటి పల్లెటూరు అలాగే పాతకాలం నాటి జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు చేసే విధంగా పెద్దడ విలేజ్లో చాలా అంటే చాలా హౌసెస్ కనిపిస్తున్నాయి. అసలు ఈ ఇల్లు ఎవరిది ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకోవచ్చు.
నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మీ ఊరికి వస్తే ఎక్కడ చూసినా కానీ ఏ ఇల్లు చూసినా కానీ పాతకాలం నాటి భవనమే. అది కూడా ఒక్కిళ్ళకి ఒక్కిళ్ళకి సంబంధం లేకుండా ఉంది.
అవునండి. సంబంధం లేదు. అవును.
సార్, ఈ ఇల్లు ఎవరిది ఏంటి కొన్ని విషయాలు చెప్తారు? మీ పేరు?
నా పేరు వీరభద్రరావు అండి.
ఓకే సార్, ఈ ఇల్లు మీదేనండి?
నాది కాదు, నేను ఇందులో అద్దెకుంటున్నాను నేను.
ఓకే ఓకే, ఎవరిదంటారు సార్ ఈ ఇల్లు?
పుట్టా వెంకటరామారావు గారు.
సార్, ఇక్కడ ఇలా ఉన్నాయి కదా మంచి మంచి అందమైన పాతకాలం నాటి భవనాలు, ఇల్లులు కూడా.
అవునండి.
ఇక్కడ సినిమా షూటింగ్ ఏమైనా తీసారంటారా?
అవును. తీశారండి 2, 3 సినిమాలు తీశారు.
2-3 సినిమాలు. ఏమంటారు సార్ మీ ఊరు వచ్చి అందరిని?
చాలా బాగున్నాయి ఇల్లు అని అంటుంటారు.
<laughs>
అంటే ఇలాంటి మండపాలు ఇలాంటి రోజుల్లో ఎవరు కడతలేదు. తర్వాత ఇలాంటివి అంటే ఇప్పుడు అయినా 3 కుటుంబాలు కూడా తక్కువ ఇప్పుడు.
తక్కువ అండి వెళ్ళిపోవడం.
ఎవరికాయలు వెళ్ళిపోవటం అది జరుగుతుంది.
ఆ రోజుల్లో ఇలా ఉండి
ఇలా ఉండి అందరు కలిసి ఉండేవారు. అదే
మళ్ళీ అలాంటి వైభవం రావాలని కోరుకుంటున్నామండి.
వైభవం వస్తుందంటారా
ఏం వస్తే బాగుండు.
మనసులో.
ఆ రోజుల్లో పాతకాలం నాటి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పాతకాలం నాటి మనుషులు ఉండేవారు, ఎలా ఉండేది ఊరు అని చూపించడానికి మీకు
పెద్దడ గ్రామంలో ఉన్న చాలా ఇల్లు 100 సంవత్సరాలకు పైగా వయసు కలవి. ఈ ఇల్లు ఈ రోజు నిర్మించినవి కావు, అవి తరతరాలుగా నిర్మించుకున్న వారసత్వం. మట్టి, సున్నం, కలపతో కట్టిన ఈ ఇల్లు ఇప్పటికీ నిలబడి ఉండడం ఒక అద్భుతమే.
లోపలికి వచ్చిన తర్వాత మండువాలోగులు డిజైన్లో ఉంటుంది అనుకున్నాం, కానీ ఇదంతా సరంబే అంతా టేక్ అండి. ఇప్పుడు ఇంత చిన్న టేకు ముక్క వస్తువు చేయించాలంటే చాలా కష్టం. వీళ్ళ ఇంటికి ఎంత మొత్తంలో టేకు ఉపయోగించారో చూడొచ్చు మీరు. గదులు కూడా చాలా ఉన్నాయండి, అన్ని గదులు చూపించడం కష్టమే, కానీ బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ ఏ ఏరియా ఎలా ఉందో చూడొచ్చు మనం. మన పల్లెటూళ్ళలో తులసి కోట ప్రతి ఇంట్లోనూ పూజిస్తూ ఉంటారండి. అంటే తులసిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. అందుకే ఆ రోజుల్లో పూర్వీకుల నుంచి ఇప్పుడు వరకు తులసిని ఇంట్లో ఉంచుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం అన్నమాట. చూసారు కదా, పల్లెటూరు వాతావరణం అంతా కనిపించే విధంగా ఈ హౌస్ ఉంది. ఏ విధికి వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ పాతకాలం నాటి ఇల్లే దర్శనమిస్తున్నాయి. చూసారు కదా, నా వెనకాల ఉండే హౌసెస్ కూడా రెండు పాతకాలం నాటి భవనాలే.
ఈ గోడలు ఎన్నో కాలాలను చూశాయి. బ్రిటిష్ కాలాన్ని చూశాయి, స్వాతంత్ర ఉద్యమం గుసగుసలను విన్నాయి, తరతరాల కుటుంబాల ఆనందాలను బాధలను మోసాయి.
రెండు ఎదురు బదురు మేడలు కనిపిస్తున్నాయండి. ఇది పాతకాలం నాటి మేడే, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదేమో. ఆ రోజుల్లో మేడలు ఎలా కట్టుకునేవారు అనమాట. దీనికి ఆపోజిట్ లోనే ఇక్కడ పాతకాలం నాటి మేడ కనిపిస్తుంది.
ఈ ఊరంతా జమీందారులు ఉండేవారా లేకపోతే భూస్వాములు ఉండేవారా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి దగ్గరలో ఒకప్పుడు వేలంగి అనే village షూట్ చేయడం జరిగింది. ఆ వేలంగి గ్రామం అంతా ఊరు ఊరంతా జమీందారులు ఉండే గ్రామంగా చెప్పారన్నమాట. అలాగే ఈ పెద్దడ అనే village లో కూడా పాతకాలం నాటి మేళలు చాలా ఉన్నాయండి. ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. సినిమాల్లో ఇలాంటి హౌస్ చూపించాలంటే ఒక పెద్ద సెట్ వేసి చూపిస్తూ ఉంటారు. కానీ ఈ పెద్దడ అనే village లో మొత్తం ఊరంతా ఇలాగ ఉంటుందండి. ఒక సినిమా సెట్ వేసి హౌస్లు కానీ వీధులు కానీ ఇలా ఉన్నాయని చూపించే విధంగా దీన్ని డిజైన్ చేశారేమో.
ఈ ఇళ్లలో అడుగుపెట్టగానే ఒక వెచ్చదనం అనిపిస్తుంది. ఇది సిమెంట్ ఇళ్లలో దొరకదు. ఇంటి ముందు ముంగిట, లోపల అంగణం, పైకప్పు మీద పాత మట్టి పెంకులు, ఇవన్నీ ఈ ఊరు ప్రత్యేకతలు.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. ఎర్రమట్టి శ్రీనివాస్.
ఉంది.
మా ఊరు ఎప్పటి నుంచో చాన్నాళ్ళ నుంచి పూర్వం నుంచి ఇలాగ ఉన్నాయండి.
ఉమ్.
ఈ బిల్డింగ్‌లన్నీ ఎప్పుడో ఒక 50, 60 సంవత్సరాల నుంచి కట్టినయి.
ఉమ్.
100 సంవత్సరాల బిల్డింగ్. ఈ బిల్డింగ్ అయితే 150 సంవత్సరాలు ఎంతో అవుద్దండి ఇది.
ఉమ్. ఎవరిదండి ఇది?
ఇది దుద్దుంపూడి రాజాబాబు గారేనండి. ఆయనది. ఆయన kakinada లో ఉంటారు. ఇక్కడ రెంట్‌కి ఇచ్చేసారండి ఇది.
ఇదండి.
ఆ!
ఓకే ఓకే. సినిమా షూటింగ్లు అయితే తీస్తారు సార్ ఇక్కడ?
ఆ! తీస్తారండి.
Okay okay.
ఇక్కడ చాలా అయినాయండి. ఇవన్నీ ఈ గుడి దగ్గర తీశారు.
ఉమ్.
షూటింగ్ మొన్న మధ్యన సంవత్సరం ఎంతో అవుద్దండి.
ఉమ్.
ఏ సినిమాలున్నాయి. నాకు పేర్లు గుర్తులేవు అంత. నేను సినిమాలు ఎక్కువగా చూడను.
Okay okay.
ఆ!
అందరూ రామోజీ ఫిల్మ్ సిటీలో ఉంటుంది అంటారు.
ఆ! అవునండి. చాలామంది అంటుంటారు. ఈ వీడియోలు సినిమా షూటింగ్ తీసుకోనాకొచ్చినోళ్ళండి అంటుంటారు. మీ ఊరు 'రామోజీ ఫిల్మ్ సిటీలో' ఉంటదంటారు. అయితే నేనెప్పుడూ అది చూడలేదండి.
వేసవిలో చల్లగా, చలికాలంలో వెచ్చగా ఉండే ఈ ఇల్లు మన పూర్వీకుల విజ్ఞానానికి నిదర్శనం. పెద్దడ గ్రామంలో వీధులు చాలా వెడల్పుగా ఉండవు, కానీ అవి హృదయాన్ని తాకుతాయి. ఈ వీధుల్లో నడిచేటప్పుడు మనకి ఒక విచిత్రమైన ప్రశాంతత కలుగుతుంది. అక్కడ ఎవరికీ తొందర లేదు. అందరూ ఒకరినొకరు పలకరించుకుంటూ ఉంటారు. పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ కనిపిస్తూ ఉంటారు. పెద్దలు ఇంటి ముందు కూర్చుని పాత రోజుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మమ్మలు మనవలు కథలు చెప్తూ ఉంటారు. ఈ ఊర్లో జీవితం టీవీ టైమింగ్ కాదు, సూర్యుడి టైమింగ్కి నడుస్తుంది.
ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా మంది ఆడవాళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరూ అరుగుల మీదకి వచ్చి సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. పల్లెటూరులో ఇలాంటి వాతావరణం ఉంటుంది. ప్రస్తుత జనరేషన్లో ఎక్కడా కానీ ఎవరు ఒకరినొకరు మాట్లాడుకునే పరిస్థితులు లేవు. అందరూ టీవీలకి అతుక్కుపోయి మొబైల్ పట్టుకుని ఉంటున్న రోజుల్లో కూడా ఈ ఊళ్ళో ప్రజలు మాత్రం సరదాగా ఒకరి మనసులో ఒకరి బాధలు కానీ లేదా ఇంట్లో విషయాలు కానీ చెప్పుకుంటే మనసులో ఏ బాధలున్నా అవి రీఫ్రెష్ అవుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి వాతావరణం అంతా ఇక్కడ ఉంటుందని చూపించడానికి.
ఉదయం సూర్యుడు తూర్పును ఉదయించగానే ఊరు మెల్లగా లేస్తుంది. ఆవుల మోగు, కోళ్ళు కూకు, దేవాలయ గంటలు ఇవే పెద్దడ గ్రామం అలారం క్లాక్.
మా పేరు వల్లూరు సత్యబాబు అండి. మా ఊరు ఎప్పుడో 1970 నుంచి కూడా మొన్నటి వరకు ఎలక్షన్ జరగలేదు.
ఓకే
ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అవని, ఎనీబడి లోకల్ ఎలక్షన్స్ అవని, ఏమి ఎలక్షన్లు జరగలేదండి.
ఓకే
మొన్న లాస్ట్ టర్మ్ ఒకసారి జరిగిందండి.
జరిగింది. ఆహా,
అంతా గ్రామ వ్యవస్థ, పంచాయతీ అంతా డమ్మీ అండి. గ్రామ వ్యవస్థ మీద అంతా నడిచిపోద్దండి.
అందరూ యూనిటీగా ఒకే మాట మీద ఉంటారు.
యూనిటీ ఒకే మాట మీద ఉంటారు. పోలీస్ స్టేషన్ కూడా రేర్గా కేసులు ఉండవండి మా ఊరి నుంచి. పద్ధతి అయిన గ్రామం అండి. అలాగే బొడ్డు భాస్కర్ రామారావు కూడా ఈ గ్రామానికి చాలా డెవలప్ చేశారండి ఆయన.
డెవలప్ చేశారు. చాలా బాగుంది సార్ మీ ఊరు.
చాలా.
అసలు ఇలాంటి ఊరు ఉంటుందా అని అనిపిస్తుంది.
పెద్దడ గ్రామంలో సంప్రదాయాలు ఇంకా బ్రతికే ఉన్నాయి. పండుగలు ఊరు మొత్తం కలిసి జరుపుకుంటారు. ఉగాది, సంక్రాంతి, దీపావళి లాంటి పండుగలు ఇక్కడ కేవలం సెలవు రోజులే కావు, అవి కుటుంబ వేడుకలు కూడా. పండుగల సమయంలో ఊరంతా ఒకటవుతుంది. ఇల్లు ముందు మామిడి తోరణాలు, ముగ్గులు, సాంప్రదాయ వంటలు ఇవి పెద్దడ గ్రామంలో సాధారణ దృశ్యాలు.
వేలంగిలో ఇటువంటి హౌసెస్ చాలా చూపించాను. ఓవరాల్ గా ఫ్రంట్ ఫేసింగ్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. 1916లో నిర్మించిన పాతకాలం నాటి భవనం కింద అయితే చూడడం జరిగింది కదండి. పైకి వచ్చిన తర్వాత పైన అయితే అట్మాస్ఫియర్ ఇలా కనిపిస్తుందండి.
ఈ పాతకాలం నాటి మేడ పైకొచ్చి చూస్తే పైనుంచి చూస్తుంటే ఇలా కనిపిస్తుందండి. ఒకప్పుడు ఆ రోజుల్లో చాలామంది మహిళలు ఇంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితులు లేవు ఆ రోజుల్లో. అంటే పైనుంచి చూస్తే కింద ఏం జరుగుతుంది అని కనిపించే విధంగా ఆ రోజుల్లో ఉండేవారు. అలాగే ధనవంతులు, డబ్బున్న వాళ్ళు, భూస్వాములు, ఆ జమీందారులు ఇంట్లో చాలామంది లేడీస్ ఇలాగే ఉండేవారు. వాళ్ళ కల్చర్ ఇలాగే ఉండేదని చూపించడానికే ఇక్కడి నుంచి చూస్తే మొత్తం ఊరు ఊరంతా కనిపిస్తుంది. అలాగే కింద ఏం జరుగుతుందో వీధుల్లో జరిగే విషయాలు కూడా తెలుస్తుంటాయి. అలాంటి కట్టుబాట్లు, ఆచారాలు కలిగిన ఊరు మాట ఇది. ఏదేమైనా ఈ ఊరు ఊరు అంతా ఇలాగే ఉంటుంది.
ఇక్కడ పెద్దలు ఇప్పటికీ పాత విలువలను కాపాడుతున్నారు. పెద్దలను గౌరవించడం, అతిథులను దేవుళ్ళ చూడడం, అవసరమైతే ఒకరికొకరు సహాయం చేయడం, ఇవన్నీ ఈ ఊరి రక్తంలో కలిసిపోయాయి. పెద్దడ గ్రామం సినిమాలకి ఎందుకు ఇష్టం అంటే ఇక్కడ ప్రతిదీ సహజంగానే ఉంటుంది. పాత ఇల్లు, సన్నని వీధులు, all these make it a perfect shooting location. అందుకే చాలా cinema Shootings కూడా ఇక్కడ జరిగాయి. సీరియల్ అయినా గ్రామీణ కథలైనా పెద్దడ గ్రామం కెమెరాకి చాలా ఇష్టమైన ఊరు.
మా ఊర్లో చుట్టుపక్కల గ్రామాలందరికీ ఆదర్శంగా ఉంటుందండి. చుట్టుపక్కల గ్రామాలకి మాకు డిఫరెన్స్. మీరు అన్నట్టు ఎవరంటే అందరం ఒక యూనిటీగా, గ్రామం అంతా కుటుంబం. మళ్ళీ వర్ణాలు ఆ వర్ణం ఈ వర్ణం అని ఏమి ఉండదండి. మొత్తం అంతా ఒక కుటుంబం, కలిసిమెలిసి ఉంటారు.
కుటుంబంగా కలిసిమెలిసి ఉంటారు మనం.
చాలా పద్ధతిగా ఉంటారు. ఒకరికొకరు గౌరవం, మర్యాదలు పుచ్చుకోవడం అని చాలా పద్ధతిగా ఉంటాయండి.
ఓకే ఓకే.
చాలా పద్ధతిగా ఉంటారు.
అందు
ఎవరికి సమస్య వచ్చినా అందరూ వచ్చి వాళ్ళ ఇంట్లో సమస్యలాగా చేసే కార్యక్రమం అయితే ఇప్పటికే పల్లెటూరు అంటే పల్లెటూరులాగే ఉంటారు.
ఓకే ఓకే.
అందరూ కూడా సమస్య వస్తే చెప్పుకుని మీకేంటంటే బయట వాళ్ళు కూడా ఈ సమస్య వాళ్ళ సమస్యలా ఫీల్ అవుతారు. ఇప్పుడు నా కుటుంబంలో సమస్య ఉందండి, నా కుటుంబంలో సమస్య వచ్చి ఇలాగ మాయా అని చెప్పారనుకోండి, అదే అవునరా అని చెప్పేసి ఎదరికి వస్తారండి. వచ్చి పాలు పంచుకుంటారు. చాలా నుంచి వస్తుందండి అలాగా, ఇప్పుడు నడుస్తుందండి.
ఓకే, అదే కంటిన్యూ చేస్తా.
అలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay okay.
ఇక్కడ షూటింగ్ జరిగేటప్పుడు ఊరంతా ఒక పండగలా మారిపోతుంది. పిల్లలు ఆసక్తిగా చూస్తారు, పెద్దలు చిరునవ్వుతో సహకరిస్తారు. సినిమా టీం వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ జ్ఞాపకాలు ఊర్లో మిగిలిపోతాయి.
అండి.
నమస్తే అమ్మ.
మీ పేరండి?
నారాయణమ్మ. పెద్దాళ్ళు ఉన్న ఇల్లు ఎక్కడా లేవు. 99 సంవత్సరాలు అయింది కట్టుకుని, ఇంతలా లోకులు ఎక్కడా చూడలేదు మేమని బ్రాహ్మలు తెగ పొగిడేసారు. పొరుగురు వాళ్ళు వచ్చారు కదా పూజలు అప్పుడండి. మొన్న బాబా పూజలు చేశారు, సాయిబాబా పూజ.
100 సంవత్సరాలు అయినా కానీ అలా ఉంచుకున్నారు మీ ఇల్లు నేను.
95 సంవత్సరాలు అయినాయండి కొంపలన్నీ కట్టుకుని.
ఇప్పుడు ఇలా ఉంది కదమ్మా, పూర్వం మీరు ఉన్నప్పుడు ఎలా ఉండేది అప్పుడు రోజుల్లో?
పూర్వం మా పెద్దలు ఉండేవారండి. మా పెద్దల ఇల్లే మా ఇప్పుడు మా అమ్మమ్మ గారి ఇల్లు మా ఇల్లు అన్నీ ఒకటే.
ఓకే. అప్పుడు ఒక ఇంత పెద్ద ఇల్లు ఉన్నారంటే చాలా మంది కలిసిమెలిసి ఉండేవారమ్మా.
మరి మండువా నిండా ఉండేవారు జనం, నలుగురు కుటుంబాలు మరి అయ్యి. ఇప్పుడు ఒక్కొక్కరు అయిపోయారు.
వ్యవసాయం వ్యవసాయం చేసే
వ్యవసాయాలే మాకంతా వ్యవసాయం ఇక్కడ. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు కదా మరి ఇంక ఉండలేదు.
అందరూ బయట ఉంటారు, పెద్దలు మాత్రం ఉంటారు అన్నమాట.
అంతే, పిల్లలందరూ అక్కడ వెళ్ళిపోతారు.
కాలం మారుతుంది, టెక్నాలజీ పెరుగుతుంది, కొత్త తరం నగరాల వైపు వెళ్తుంది. పెద్దడ గ్రామం కూడా ఈ మార్పులను చూస్తుంది. కొన్ని పాత ఇళ్ళు కూలిపోతున్నాయి, కొన్ని కొత్త ఇళ్ళు వస్తున్నాయి. కానీ ఈ మార్పుల మధ్య కూడా ఊరు తన గుర్తింపును వదలడం లేదు. పాతదనాన్ని పూర్తిగా వదిలేయకుండా కొత్తదనాన్ని అంగీకరిస్తూ ముందుకు సాగుతుంది. ఇది పెద్దడ గ్రామం యొక్క గొప్పతనం.
village అంతా చూసిన తర్వాత ఈ ఊళ్ళో సినిమా డైరెక్టర్లు కానీ అలాగే చాలా సినిమాలు తీసిన ప్లేస్ మాట ఇది. యాక్చువల్గా ఇక్కడ కనిపిస్తున్న హౌస్ వచ్చి ఘట్టమనేని కార్తీక్ గారి హౌస్ మాట, అంటే డైరెక్టర్ మాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే మిరాయి సినిమా తీశారు కదండి, ఆ మిరాయి తీసి సినిమా తీసిన ఘట్టమనేని కార్తీక్ గారు వాళ్ళ అత్తోరు ఇల్లు మాట ఇది. ఒకసారి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఏంటంటే ఈ ఊళ్ళో సినిమా డైరెక్టర్లు ఉన్నారు, అలాగే మంచి మంచి సినిమాలు తీశారు అని చూపించడానికే.
పెద్దడ గ్రామం మనకు ఒక పాఠం నేర్పుతుంది, నెమ్మదిగా జీవించమని చెబుతుంది, మనుషులతో కనెక్ట్ అవ్వమని గుర్తు చేస్తుంది, గతాన్ని గౌరవిస్తూనే భవిష్యత్తు బలంగా ఉంటుందని చెబుతుంది. ఒక్కసారి పెద్దడ గ్రామానికి రండి, టూరిస్ట్లా కాదు ఒక మనిషిలా రండి. ఈ ఊరి గాలి పీల్చండి, ఈ ఊరి నిశ్శబ్దాన్ని వినండి, మీ మనసులో ఏదో మారుతుంది. పెద్దడ గ్రామం ఒక ఊరు కాదు, అది ఒక అనుభూతి. ఇది మన సంస్కృతి, ఇది మన వేర్లు.